నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ భారతి గారిని ఉద్దేశించి అసభ్య వ్యాఖ్యలు చేయటం, తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రస్తుత ప్రభుత్వ పెద్దలు వెంటనే స్పందించి రాష్ట్రంలో ఏ ఆడబిడ్డైనా ఒకటే మాకు, పార్టీలకు అతీతంగా అందరూ స్పందించాలి, దీన్ని అందరూ ఖండించాలని చెప్పి అతన్ని తమ పార్టీ అయినా సరే సస్పెండ్ చేసి కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక డిమాండ్ చాలా బలంగా వినిపిస్తుంది తెలుగు తమ్ముళ్ళ నుంచి. భారతి గారు స్పందించాలి, ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలి. అలాగే గతంలో ఆడబిడ్డల మీద ఎవరైతే కామెంట్ చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు సస్పెండ్ చేపించే బాధ్యత భారతి గారు తీసుకుంటారా లేదా? ఇదే స్లోగన్ ప్రస్తుతం తెలుగు తమ్ముళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా మాట్లాడుతున్న పరిస్థితి. దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Katta Karthik, వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
కార్తీక్ గారు, చేబ్రోలు కిరణ్ అరెస్ట్ అయిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం, గతంలో లాగలేదు, ఎవరిని విమర్శించిన ఆడవాళ్ళని వెంటనే అరెస్ట్ చేస్తామని చెప్పి ఒక ఇండికేషన్ ఇచ్చారు. భారతి గారు మీద వ్యాఖ్యలు చేశాడు కాబట్టి ఆయన అరెస్ట్ లోపల ఉన్నాడు. ఇప్పుడు భారతి గారు thanks చెప్పాలి ఈ ప్రభుత్వానికి, దాంతోపాటు గతంలో వాళ్ళ పార్టీ వాళ్ళు చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు చేసినట్టుగా ఆ పార్టీ కూడా సస్పెండ్ చేయాలని ఒక డిమాండ్ తీసుకొస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఏమంటారు?
ఇప్పుడు భారతి గారి మీద వ్యాఖ్యలు చేసిన కిరణ్ స్థాయి ఏంటి?
ఒక కార్యకర్త,
తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వర్ గారు ఉన్నారో ఆవిడ మీద కామెంట్ చేసినటువంటి వల్లభనేని వంశీ స్థాయి ఏంటి?
ఎమ్మెల్యే, ఆయన మంత్రి, అప్పుడు
కొడాలి నాని స్థాయి ఏంటి? తర్వాత పవన్ కళ్యాణ్ భార్యల మీద కూతురు మీద కామెంట్ చేసినటువంటి పోసాని కృష్ణమురళి స్థాయి ఏంటి?
ఒక కార్పొరేషన్ చైర్మన్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు,
ఎవరిచ్చారు? కొడాలి నాని మంత్రి పదవి ఎవరిచ్చారు?
ఆయన కదా.
వల్లభనేని వంశీకి టికెట్ ఎవరిచ్చారు మొన్న ఎన్నికల్లో?
భారతి గారి భర్త అప్పుడు ముఖ్యమంత్రి ఆయన
ఇదంతా పోనీ అబ్బా, షర్మిల గారు కట్టుకున్న చీర మీద కామెంట్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? సాక్షాత్తు ఆ పార్టీకి అధినేత. సస్పెండ్ చేయటం మొదలు పెడితే ఎవరిని సస్పెండ్ చేయాలి?
జగన్మోహన్ రెడ్డి గారిని అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి నుంచి సస్పెండ్ చేయాలి ఆ పార్టీని. అందుకే ప్రజలు సస్పెండ్ చేశారు ఆల్రెడీ. ఇప్పుడు ఒక విషయం చాలా కీలకంగా గమనించబ్బా, భారతీ గారు గనక చెల్లి చీర మీద కామెంట్ చేసిన రోజే లాగి లెంపకాయ కొట్టి చెల్లి చీర మీద కామెంట్ చేస్తామైంది, నువ్వెక్కడన్నావి అని గనక చెప్పి ఉండుంటే రాజకీయాలు ఈ స్థాయి దాకా వచ్చేవి కావు. రాజకీయాలు ఇంత నీచ స్థాయికి పడిపోవడానికి కారణం భారతి గారు ఇలాంటి విషయాలు చూసి చూడబోవటమే. షర్మిల గారు వదినవుతుందిగా, విజయమ్మ గారు అత్త అవుతుందిగా. మరి విజయమ్మ గారి క్యారెక్టర్ని, షర్మిల గారి క్యారెక్టర్ని సోషల్ మీడియాలో వైసీపీకి సంబంధిత కార్యకర్తలు బోరుగడ్డ అనిల్ కుమారు, వర్రా రవీందర్ రెడ్డి మాట్లాడినప్పుడు కానీ ఆవిడ గనక ఖండించి ఉండి ఉంటే, వాళ్ళ మీద యాక్షన్ గనక తీసుకొని ఉండి ఉంటే ఇవాళ భారతీ గారి మీద కామెంట్స్ ఖచ్చితంగా వచ్చి ఉండే కాదు. ఆ రోజే భయం ఆడవాళ్ళ మీద కామెంట్స్ చేయాలంటే వచ్చి ఉండేది. ఇవాళ భయం లేకుండా సోషల్ సైకోలు ఎందుకు తయారయ్యారు? గత ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోకపోగా అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఫలితంగా సహజంగా అలాంటి అవతల రాజకీయ పార్టీలు కూడా పెద్ద స్థాయి కాకపోయినా చిన్న స్థాయి కార్యకర్తల మీద కొద్దిగా ప్రభావం పడింది కదా.
ఓకే.
ఇప్పుడు కిరణ్కి తను అభిమానించే నాయకుడు కుటుంబాన్ని అడ్డదిడ్డంగా తిట్టినప్పుడు, ఆ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళని తిట్టినప్పుడు సహజంగా అతనిలో పేరుకుపోయిన ఫ్రస్ట్రేషను, కొంచెం మెచ్యూరిటీ లేకపోవటము, అలాంటి కామెంట్స్ చేసి ఉండొచ్చు కాక అతని స్థాయి చాలా చిన్నది. అయినప్పటికీ కార్యకర్తగా అతన్ని సస్పెండ్ చేశారు, అతని మీద 24 గంటలు కేసు పెట్టారు, జైల్లో పెట్టారు. ఇదే పని 24 గంటల్లో ఈ వల్లభనేని వంశీ మీద స్పందించి ఉండుంటే, 24 గంటల్లో కొడాలి నాని మీద స్పందించి ఉండుంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఏకంగా స్పందించి కనుక ఉండి ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఊచల్లోకి నెట్టి కనుక ఉండుంటే, ముఖ్యమంత్రి పదవికి నుంచి ఆయన కనుక ఆయన పార్టీ ఎమ్మెల్యే పక్కన పెట్టి ఉంచే తల్లి మీద చెల్లి మీద కామెంట్ చేపించేవాడు నువ్వెక్కడ కొడుకువి, నువ్వెక్కడ అన్నవి, నువ్వెక్కడ నాయకుడివి అని కనుక ఆ పార్టీ ఎమ్మెల్యేలు భారతీ గారు కనుక ప్రశ్నించి ఉండి ఉంటే ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో ఈ కర్మే లేదు. అది ఈ కర్మే లేదు అసలు. ఈ కర్మ కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ భారతీ గారి మీద చేసిన కామెంట్స్ నన్ను కూడా బాధిస్తూ ఉన్నాయి. ఏ ఆడబిడ్డ మీద ఆ కామెంట్స్ రాకూడదు, ఏ మహిళ మీద అట్లాంటి కామెంట్స్ రాకూడదు.
భారతి గారైనా ఆలోచిస్తారంటారా? ఇప్పటికైనా ఒక మార్పు వచ్చి నా మీద కామెంట్ చేసినందుకు సొంత పార్టీ కార్యకర్తనైనా వాళ్ళు వదలలేదు, అది కదా రాజకీయం, ఇట్లా ఉండాలి కదా, మీరు కూడా లేడీస్ మీద కామెంట్ చేస్తే యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఇప్పుడు చెప్పే పరిస్థితి ఉందా? భారతి గారు అసలు అలా ఆలోచించే మనస్తత్వం ఏమైనా
భారతీ గారు అలా ఆలోచిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఆ పార్టీకి సంబంధించిన ఒక మాజీ మంత్రి, ఆ పార్టీకి సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే పేరు నాని ఇంకా ఆ పార్టీలోనే ఉన్నాడుగా,
ఉన్నాడుగా?
నీకేం డౌట్ ఉందా?
లేదు, ఉన్నాడు, అందులో పెట్టాడు.
మొన్న ప్రెస్ మీట్ కూడా పెట్టాడుగా.
అవును.
ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా కెమెరాల ముందు ఒక tdp నాయకుడు పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పేరు నాని భార్యను అరెస్ట్ చేద్దామని అంటే నీకు ఏమైనా మైండ్ పోయిందా? ఆడవాళ్ళని అరెస్ట్ చేస్తామంటే ఏంది? సరే, ఆడవాళ్ళకి రాజకీయాలకి ఏంటి సంబంధం? ఆడవాళ్ళ మీద నీ కోపం ఏంది? నీ కోపం పేరు నాని మీద లోపలేసేద్దాం, వేసేసుకో. తర్వాత కాదండి పేరుని కిట్టుతో కూడా ప్రాబ్లం ఉందంటే సరే వాళ్ళ అబ్బాయి మీద కూడా కోపం ఉందా, లోపలేసుకో. కానీ ఆడవాళ్ళ మీద కనుక కామెంట్ చేసినా ఇంకోసారి మాట్లాడినా నీకు మైండ్ పోయిందని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిపోయారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పెద్దరికానికి ధన్యవాదాలు, ఆయన సంస్కారానికి ధన్యవాదాలు. రాజకీయంగా ఆయనకి మాకు విభేదాలు ఉండొచ్చు కాక, కానీ పెద్దరికం పెద్దరికమే అని చెప్పేసి నేను చెప్పలేదు, లేదు tdp కార్యకర్తలు చెప్పలేదు, జనసేన కార్యకర్తలు చెప్పలేదు, చెప్పింది పేర్ని నాని వైసీపీ ఇప్పటికీ నాయకుడు.
అవును అవును అవును.
కాబట్టి
ఇంకొక ముఖ్యమైన విషయం, కిరణ్ ఘటన తర్వాత ఒక సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఆడవాళ్ల మీద ఎలాంటి అసభ్య పదజాలంతో కామెంట్ చేసినా అదే వాళ్లకు చివరి రోజు అవుతుంది, గుర్తుపెట్టుకోండి అన్నాడు.
అంటే పేర్ని నానికైన జ్ఞానోదయం, భారతీ గారికి కూడా జ్ఞానోదయం కలిగి ఆవిడకి మరి అయిందై తెలీదు, ఆవిడ వచ్చి thanks చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపుతున్నారా నాకు తెలియదు, ఇవన్నీ నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పాలి. ఎందుకంటే గతంలో కనుక ఆడవాళ్ళ మీద ఇలా మాట్లాడిన వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఉండి ఉంటే ఇవాళ ఈ రాజకీయాలు ఇక్కడ దాకా వచ్చుండే ఖచ్చితంగా కాదు.
ఓకే.
బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా ఉండి ఉంటే రాజకీయాల్లో ఇట్లాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయబడతారు, ఇట్లాంటి కల్చర్ ఒకటి వస్తుంది. ఇప్పుడు పేరుతో సహా చెప్తాబ్బా, శ్రీరెడ్డి ఏం చేసింది?
తర్వాత బోరుగడ్డ అనిల్ కుమార్ ఏం చేశాడు?
బూతులే కానీ
వర్రా రవీందర్ రెడ్డి ఏం చేశాడు? ఇది ఒక స్థాయి, సోషల్ మీడియా స్థాయి. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం. ద్వారంపూడి ఎమ్మెల్యే, వల్లభనేని వంశీ ఎమ్మెల్యే, గుడివాడ అమర్నాథ్ మంత్రి, ఆర్కే రోజా మంత్రి, అనిల్ కుమార్ యాదవ్ మంత్రి, అంబటి రాంబాబు మంత్రి, పేర్ని నాని మంత్రి, కొడాలి నాని మంత్రి. ఇంతమంది ఇదే పనిగా వాళ్ళ తిట్టు మూడే మూడు పెట్టుకున్నారు. ఒకటి బూతులు తిట్టాలి, బూతులు లొంగపోతే దాడులు చేయాలి, దాడులు లొంగపోతే కేసులు పెట్టి లోపల వేయాలి. ఈ మూడే తీరీస్ వైసీపీ పెట్టుకుంది. బూతులు తిడితే ఇంట్లో వాళ్ళని తిట్టినప్పుడు ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా బయటకు పోనీరుగా, మమ్మల్ని తిట్టిస్తాను నువ్వు రాజకీయాల్లో పోయి ఎందుకు వచ్చిన గొడవ, ఇంట్లో కూర్చొని ఇంట్లో వాళ్ళు అంటారుగా. సో మానసికంగా ఆ కుటుంబం దెబ్బతింటది కదా, ఆ దెబ్బతింటది కాబట్టి బూతుల ద్వారా విచ్చికపడాలి. సో ఈ బూతులకు భయపడకుండా రాజకీయాల్లోకి వచ్చారనుకో దాడులు చేయాలి, దాడులు కూడా భయపడకుండా రాజకీయాలు యాక్టివ్గా చేశారనుకో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కేసులు వేసి లోపలేయాలి.
ఓకే
చంద్రబాబు నాయుడు గారి స్థాయి నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు ఎవరి మీద ఏ కేసు పెడుతున్నారు కూడా తెలియకుండా లోపల పడేశారు. చివరికి పోలీసులు అసలు కేసులు పెట్టడం పని మీద ఉండి ఎస్సీల మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అది ఆంధ్రప్రదేశ్లోనే జరిగిద్ది ఆ విచిత్రాలన్నీ. ఎస్సీల మీద ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టారు.
ఓకే
ఆ రకమైన పరిస్థితులు మనం గతంలో చూసాం.
ఓకే
కాబట్టి నేను అంటున్నా భారతి గారు, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇలాంటి రాజకీయాలకు ఇకనన్నా పులుస్తా పెట్టాలి. పులుస్తా పెట్టే ప్రభుత్వం ఇక్కడ మన కళ్ళ కనపడతా ఉంది. వార్నింగ్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే మన కళ్ళ ముందు కనపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీ పార్టీలో ఎవరెవరైతే మహిళల మీద కామెంట్ చేస్తున్నారో, ఇంకో కామెంట్ కూడా నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కామెంట్ చేశారు.
అవును.
సో ఈ జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈ పార్టీని వాళ్ళ నుంచి పక్కకు పెట్టేసి మీరు బాధ్యతలు తీసుకోండి. ఈ పార్టీ మీ చేతిలో తీసేసుకో. కనీసం మహిళ చేతిలో పార్టీ ఉంటే
కానీ పవన్ కళ్యాణ్ భార్యలు అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఆయన బహిరంగ సభ వేదికలోనే నలుగురు పెళ్ళాలు, సంవత్సరానికి ఒక పెళ్ళాన్ని మనం అనటానికి చాలా ఇబ్బందిగా ఉంది, కార్లు మార్చినట్టుగా పెళ్ళాలను మార్చేస్తాడని చెప్పి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అన్నాడండి.
ఎస్ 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 కాబట్టి ఆయన చేతిలో పార్టీ ఉండడం కరెక్ట్ కదా. మొన్న కూడా పోలీసుల మీద కామెంట్ చేశాడుగా, చట్టాన్ని అప్లై చేసే పోలీసులు బట్టలు ఇప్పుతా అని చెప్పేసి అన్నాడు కదా. దాని మీద మహిళా పోలీసులు కూడా చాలా సీరియస్ అయ్యారు కదా. కాబట్టి ఆయన చేతిలో పార్టీ ఉంటే జనం నంబరు, మీ చేతిలో కనీసం పార్టీ తీసుకుంటే మంచిదేమో నా ఉద్దేశం. మీ చేతుల్లో పార్టీ తీసుకుంటే సరే, పార్టీ గెలుపు ఓటమి ఇవన్నీ పక్కన పెట్టండి, రాజకీయాలు గెలుపులు ఓటములు అవన్నీ కావను. కానీ కనీసం మహిళలకు భద్రత ఉంటుంది, మహిళలకు న్యాయం జరిగిద్ది అనేటువంటి ఏమో వైసీపీ పార్టీ మహిళల వ్యతిరేకి, వీళ్ళు ఉంటే మహిళల మీద దాడులు చేస్తారు, మహిళల మీద అత్యాచారాలు చేస్తారు, మహిళల మీద కామెంట్ చేస్తారు, ఈ ఒక విష సంస్కృతిని పెంచి పెంపొందిస్తారు అనేది ఒక పక్క పోయింది. కాబట్టి మీరు ఇన్నాళ్ళు కాముగా ఎందుకున్నారో మాకు తెలియదు. సరే, అయినప్పటికీ కాముగున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికైనా ఈ రాజకీయాలు పెంచి పోషిస్తుంది మీరు అని మేము అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఆయన్ని పక్కన పెట్టేసి రాజకీయాలు మీ చేతిలో తీసుకోండి. ఎందుకంటే ఆ పార్టీని భుజాల మీద మోసింది కూడా మహిళలే. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు విజయమ్మ గారు చేసినటువంటి ఏదైతే ప్రచారం ఉందో, తర్వాత షర్మిల గారు చేసిన పాదయాత్ర ఏదైతే ఉందో, ఏమైనా విజయమ్మ గారు కూడా రోడ్ల మీద పడి తిరిగారు పాపం. ఏదో కన్న కొడుకు అన్యాయం చేశారు, నా భర్తని షార్ట్షీట్లో పెట్టారు, కేసులు పెట్టారు, ఇబ్బంది పెడుతున్నారు, మా కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పెడుతుందని చెప్పేసి ఆ రోజు వాళ్ళు వచ్చి కంటతడి పెట్టుకోవడం ఫలితంగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు. కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి సానుభూతి ఆధారంగా జగన్మోహన్ రెడ్డి నిలబడి ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి మహిళలు నిలబెట్టిన పార్టీ కాబట్టి ఇప్పటికి కూడా ఆ పార్టీని మీరే నిలబెట్టగలరని నేను అనుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసినటువంటి డిమాండ్, వాళ్ళ ఆశ అంటే నిరాశగానే మిగిలిపోతుందంటారా? భారతి గారు ముందుకు వచ్చేమన్నా thanks చెప్పే పరిస్థితి ఉండదంటారా?
ఇప్పుడు వరకు జరిగిన పరిణామాల ఫలితంగా ఖచ్చితంగా ఆశ నిరాశ అవుతుంది. నిజంగా భారతీ గారు స్పందించే వాళ్ళు అయ్యి ఉంటే గతంలో షర్మిల గారు వదిన, అదే విజయమ్మ గారు అత్త వాళ్ళని కామెంట్ చేసినప్పుడు స్పందించి ఉండేవాళ్ళు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు మహిళల గురించి మాట్లాడినప్పుడు ఖండించి ఉండేవాళ్ళు. షర్మిల గారు కట్టుకున్న చీర గురించి మాట్లాడినప్పుడు ఖండించి ఉండేవాళ్ళు. బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి వాళ్ళని, సిరెడ్డి లాంటి వాళ్ళని, లేదా వర్రా రవీంద్ర లాంటి వాళ్ళని వైసీపీ పెంచి పోషించినప్పుడు ఖండించి ఉండేవాళ్ళు. ఇవన్నీ జరగలేదు కాబట్టి ఇప్పటికైనా నేను అనుకోవటం ఏదో చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్తారు బహిరంగంగా వచ్చాను నేనైతే అనుకోను. కానీ చెప్పగలిగితే రాజకీయంగా మంచి కల్చర్ స్టార్ట్ చేసినట్టు అవుతుంది. కానీ ఒకవేళ thanks చెప్తే అది వైసీపీకి ఇబ్బందికరం పొలిటికల్ కాబట్టి జగన్ గారు చెప్పనివ్వరు. కానీ భారతి గారు చెప్తారని నేను అనుకోవట్లేదు. కానీ రాజకీయంగా మంచి సంస్కృతి కావాలని మాత్రం చెప్తే చాలా మంచిది.
ఓకే, చూద్దాం ఏం జరగబోతుందో next. Thank you very much Katta Karthik గారు.